నేడు సంగారెడ్డిలో వికాస్ ఒకేషనల్ జూనియర్ కళాశాల ఫ్రెషర్స్ పార్టీ స్థానిక వైఎంఆర్ గార్డెన్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకుంటూ ఉన్నత లక్ష్యాలను ఎంచుకోవాలంటూ లక్ష్యాల కోసం సమయం వృధా చేయకుండా నిరంతరం కృషి చేస్తూ లక్ష్యాన్ని సాధించాలన్నారు. ఈ కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ సంజీరావు రావడం జరిగింది. ఆయన మాట్లాడుతూ వొకేషనల్ కోర్సులు చేసిన వారు తొందరగా జాబ్ పొందుతారని మరియు అన్నిటికన్నా మంచి క్రమశిక్షణ విద్యార్థులకు చాలా ముఖ్యమని ఆయన విద్యార్థులకు సూచించారు. విదేశాల్లో కూడా మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ ఎస్పీ సంజీవరావు, రాష్ట్ర యువజన సంఘాల అధ్యక్షులు కూనవేణు, ఉపాధ్యాయులు రాథోడ్ రాజు, కళాశాల correspondent Suryakiran, principal Laxman, vice principal Madhusudan, కళాశాల బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
వీళ్ళందరూ ఎస్ఎస్సి కాగానే వచ్చినారా, ఇంటర్మీడియట్ తర్వాత వచ్చినారా? ఓన్లీ ఎస్ఎస్సి తర్వాత వచ్చారు కదా, ఎస్ఎస్సి తర్వాత వచ్చినారు. ఇంకో 2 ఇయర్స్ తర్వాత వీళ్ళంతా జాబ్లోకి వెళ్తారు, వీళ్ళందరూ జాబ్లోకి వెళ్తారు. మీరందరూ అనుకుంటారు, అబ్బాయి ఏంది వొకేషనల్ కోర్స్, అసలు మాకు ఆ సమాజంలో విలువ లేదు, మేము చిన్న ఉద్యోగస్తులము అని చెప్పి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ వ్యవస్థలో ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ప్రొఫెసర్స్ ఉన్నారు, ఎంతమంది కలెక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఎస్పీలు ఉన్నారు, వాళ్ళందరి సక్సెస్ అంతా కూడా వొకేషనల్ స్టాఫ్ మీద ఆధారపడి ఉంటుంది. వొకేషనల్ స్టాఫ్ ఎంతో పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో నేను ఈ కన్ను ఆపరేషన్ చేసుకుంటే చిన్న వొకేషనల్ కోర్స్ చేసిన పిల్లలు నా ఆపరేషన్కి ఒక 45 మినిట్స్ కష్టపడి వాళ్ళు నన్ను కంట్రోల్ చేసినారు. జస్ట్ డాక్టర్ వచ్చేసి ఒక 2 నిమిషాలు ఆపరేషన్ చేసి వెళ్ళిపోయినాడు. నేను యూనివర్సిటీలో చదివి ఒక 7, 8, 9, 10 సంవత్సరాలు చదివిన తర్వాత నేను పెట్టుకున్నాను నా స్టడీస్ ఎంఏ, ఎంఫిల్, బీఈడి అని చెప్పేసి. మా బ్రదరు ఆయన వొకేషనల్ కోర్స్ ద్వారానే వొకేషనల్ కోర్స్ స్టార్ట్ చేసి ఆయన కూడా ఎంఏ ఎంఫిల్కి వచ్చినాడు. జస్ట్ వొకేషనల్ కోర్స్ ద్వారా. ఏ కాలేజీలో కూడా చదవలే. వొకేషనల్ కోర్స్ స్టూడెంట్కి ఉన్న డిసిప్లిన్ ఏంటంటే మెటీరియల్ డిసిప్లిన్ ఉంటుంది. మెటీరియల్ డిసిప్లిన్ అంటే ఏ పేపర్ ఎంత వాడాలా, ఏ సరుకు ఎంత వాడాలా, ఏ వస్తువు ఎంతసేపు వాడాలా, ఎప్పుడు వాడాలా, ఆ డిసిప్లిన్ ఏ ఎంప్లాయీ దగ్గర కనపడదు. ఓన్లీ వొకేషనల్ కోర్స్ ఎంప్లాయీ దగ్గరనే కనపడుతుంటాయి. మీ ప్రిన్సిపల్కి మరీ చెప్తున్నాను, అతి చిన్న వయసులో సంపాదించే శక్తి ఎవరికి ఉంది సొసైటీలో అంటే ఓన్లీ వొకేషనల్ కోర్స్ స్టార్ట్ చేసిన వాళ్ళకి. మీరు మంచి మంచి కార్పొరేట్ హాస్పిటల్ చూడండి, నర్సులు ఉంటారు, చిన్న పిల్లలు. నేను అనుకున్నా మీరు ట్రైనింగ్ చేసేవాళ్ళు అనుకున్నాను. వాళ్ళు 18 సంవత్సరాలు, 20 సంవత్సరాల లోపల సంపాదన స్టార్ట్ చేస్తారు. ఒక మంచి ప్రిన్సిపల్, ఒక పెద్ద కలెక్టర్ కానీ, మళ్ళీ ఇంకో రకమైన పెద్ద ఉద్యోగస్తులు కానీ 28-30 సంవత్సరాల్లో సంపాదన స్టార్ట్ చేస్తారు. అదే వొకేషనల్ కోర్స్ స్టూడెంట్స్ అయితే బిలో 20 ఇయర్స్లో సంపాదన స్టార్ట్ చేస్తారు. అంటే వాళ్ళకి ఆర్థిక క్రమశిక్షణ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది వొకేషనల్ కాలేజ్ స్టూడెంట్స్ కంటే? 20 సంవత్సరాల లోపలనే ఆర్థిక క్రమశిక్షణ ఉంటుంది.
మిమ్మల్ని చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే, వికసించే పువ్వులు మా వికాస్ సంబంధించినటువంటి వొకేషనల్ విద్యార్థులు మీరే విషయాన్ని నేను హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటా. ఎందుకు చెప్తున్నానంటే, ఏదో సాధించాలనేటువంటి తపనతోని, ఏదో సాధించాలి, మా భవిష్యత్తు బంగారు బాట ఉండాలనేటువంటి దాని మీద విచ్చేసిన మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంత బాగా అనిపిస్తుందంటే, భారత మాత, భారత మాత గర్వించదగ్గటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎక్కడంటే మన వికాస్ వొకేషనల్ కాలేజ్ సంబంధించిన విద్యార్థులు, అది మీరేనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు సమయము 1:20 అయితే కరెక్ట్ 2 గంటలకి భోజనం చేస్తాం. కానీ మీ అందమైన ముఖాలు చూసిన తర్వాత, మీ ఆలోచన చూసిన తర్వాత నా కడుపు నిండిపోయిందనేటువంటి విషయాన్ని అయితే మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తాను. అది ఎంత ముద్దుగున్నాయి ముఖాలు చూస్తుంటే, ఎంత చాలా చక్కగా ఉన్నాయంటే నిజంగా చెప్తున్నా కదా, చాలా మంది హీరోయిన్లను చూస్తా, హీరోలను చూస్తా, వాళ్ళు ఒక ఈచ్ అంతా ఏం పెట్టుకుంటారు, మేకప్ పెట్టుకుని వస్తారు. మాకు సంబంధించినటువంటి వికాస్ వొకేషనల్ సంబంధించినటువంటి విద్యార్థులు కానీ, మా విద్యార్థులు కానీ ఎంత చక్కగా ఉన్నారంటే ఆ హీరోలకు హీరోయిన్లకు తీసిపోనటువంటి అందం అది మీ సొంతమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. వికాస్, వికాస్ అంటే మన యొక్క వికాసం. ఎంత అద్భుతమైన వికాసం కావాలనేటువంటి దాని మీద మంచి నామకరణం చేసినటువంటి మా లక్ష్మణ్. లక్ష్మణ్ నిజంగా చెప్తున్నా కదా, అపారమైనటువంటి అనుభవం ఉన్నది మీకు మన వొకేషనల్ సంబంధించి.